హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం ఆంధ్ర వచ్చాము. ఆంధ్రాలో ఆలమూరు మార్కెట్కి వచ్చాము. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి రాజమండ్రికి దగ్గరలో ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఆలమూరు గేదెల సంత జరుగును.
వీడియో కరెక్ట్గా రాదు.
ఈ మార్కెట్ ప్రతి మంగళవారం జరుగును. ఇది మంగళవారం ఉదయం ఆరు గంటలకే స్టార్ట్ అవుతుంది. ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు జరుగును. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్కు ఎక్కువగా నుండి సుడి గేదెలు వస్తుంటాయి. అలాగే డెలివరీ అయిన గేదెలు కూడా వస్తాయి. డెలివరీ అయిన వారం పది రోజులైన గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి ఎనభై వేల నుండి తొంభై వేలు, లక్ష, లక్ష పది, లక్ష యాభై వరకు ఉంటాయి. గేదె ధర వచ్చేసి బ్రీడ్, లాక్టేషన్, సైజ్, మిల్క్ కెపాసిటీని బట్టి వాటి ధర అన్నది ఆధారపడి ఉంటుంది. చూడొచ్చు, ఈ గేదె దీని నిండు సుడితో ఉంది. ఇంకా డెలివరీకి వన్ వీక్ టైం ఉందని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
రెండు లక్షలు
ఏం చెప్తుంది ఇది?
లక్ష నలభై చెప్తున్నామండి.
ఎంత చెప్తా ఫైనల్గా?
మీరు అడిగేటి బాబు ముప్పైకి ఇస్తానండి. లక్ష ముప్పై.
లక్ష ముప్పై కదా. ఎన్ని రోజుల్లో డెలివరీ అవుతుంది ఇది?
డెలివరీ అయిపోయింది దూడ.
డెలివరీ అయిపోయిందా? పాలన ఇస్తుంది పూటకే. ఇది ఒంగోలు ఆవు చూడొచ్చు. డెలివరీ వన్ వీక్ అయిందంట. ఇది ఇరవై ఎనిమిది వేలకి సేల్ అయింది. చూడొచ్చు. ఇది ఉదయం రెండున్నర, సాయంత్రం రెండున్నర పాలిస్తుంది అని చెప్తున్నారు. చూడొచ్చు. ఇది తొలి ఈత గేదె. ఇది డెలివరీ వన్ వీక్ అయిందంట. చూడొచ్చు. దీని ధర వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ.
దూడ ఏంటది?
ఈ రెండు ప్యూర్ ఒంగోలు లేగలు జత కలిపి యాభై వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే తగ్గుతుందంట. చూడొచ్చు. వీటి వయసు వచ్చే సంవత్సరం లోపల ఉంటాయని చెప్తున్నారు.
ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులను చూపిస్తాను చూడండి. ఈ మార్కెట్కు Jersey, Ongole, cross Ongole, H F ఆవులు వస్తుంటాయి. ఇవన్నీ ఒంగోలు ఆవులు చూడొచ్చు. వీటి ధర వచ్చేసి స్టార్టింగ్ ఇరవై ఐదు వేల నుండి యాభై వేల వరకు ఉంటాయి. చూడొచ్చు. ఊరు ఒంగోలు.
ఛార్జీలు అవుతుంది, మాకు అవ్వట్లేదండి ఛార్జీలు. అవునండి.